కర్మంతా స్థూలం, అందులో ఉండే సూక్ష్మం ఏమిటంటే జ్ఞానం. జీవబుద్ధికి కారణం దేహాత్మ బుద్ధి. కోరికకి మరో పేరే దేహాత్మ బుద్ధి. కోరిక అనే దాంట్లో సమస్త వేదాంతము, సమస్త ప్రయాణము, ప్రయోజనం కూడా అందులోనే ఉంది. ఏమిటి ప్రయోజనం కోరిక దాటితే అంటే మీకు దైవము, నేను దైవము అని అనుకోక్కర్లేదు, దైవీ స్థితి లభిస్తుంది.
దేహాత్మ.
దుఃఖం నుంచి బయటపడే ప్రయత్నం పేరే నన్ను నేను తెలుసుకోవటం.
నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి సద్గురు శ్రీ శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ మూడో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం స్వామి. స్వామి కృష్ణ పరమాత్మ అంటున్నారు, అట్టి ఆత్మజ్ఞానికి ప్రపంచమున కర్మ చేయుటచే ప్రయోజనం కానీ చేయకుండుటచే దోషం కానీ ఏదియునూ లేదు. మరియు అతనికి సమస్త భూతముల ఎందును ఎట్టి ప్రయోజనం కొరకైనా ఆశ్రయించదగినది ఏదియునూ లేదు. సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి, శరీరం నేను కాదని అనుకుంటాడు కాబట్టి శరీరమును మమతతో రక్షించుకునే ప్రయత్నం చేయడు. ఆత్మయందే సంతోషాన్ని సంపాదించిన వానికి పని చేయడం వలన లోటు, చేయకపోవటం వలన పాటు ఏదీ లేదు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన మీ అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ కృష్ణం వందే జగద్గురుం. వారిచే అనుగ్రహించబడిన గీతా సారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గీతలో ఒకటేంటంటే ఒక జ్ఞాని పరిణితి చెందాక ఎలా ఉంటాడు అన్నది చెబుతుంటారు పరోక్షంగా. ఎంత అదే గీత గురువుగారి బోధలు ఒకటి పరమాత్మతత్వం, రెండు ఆ స్థాయిలో ఉన్న జ్ఞానితత్వము, దానికై శ్రమిస్తున్న ఈ సాధకుడికి ఎలా ఉండాలి అనే దానికి బోధ ఉంటుంది. అది గురువుగారు చేసే బోధల్లో ఉండేది. అది ఈ మూడు ఉంటాయి.
మూడు ఉంటాయి.
పరమాత్మతత్వము, అట్లానే ఒక జ్ఞానితత్వము, అట్లనే స్వీయతత్వము, ఈ మూడు కలిపి గురువుగారి బోధ ఉంటుంది.
జ్ఞానిస్తే ఉంటుంది.
పరమాత్మ అటువైపు నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు, ఎలా సాధన చేయాలో చెబుతున్నారు. అంత లోతు ఒక జ్ఞాని మళ్ళా పరమాత్మ చెప్పిన దాన్ని మళ్ళా చెబుతున్నారు. ఆత్మజ్ఞానికి కర్మ చేయటం ఎందు ప్రయోజనం కానీ, చేయకపోతే దోషం కానీ, అంతే కదా.
ప్రయోజనం
చేస్తే ఒక ప్రయోజనం ఉంటుంది, చేయకపోతే దోషము ఉంటుంది. ఇంతకుముందు కర్మ చేయాలి, కర్మ చేస్తే జ్ఞానం వస్తుంది. కర్మ చేయటం వల్ల మనకేమవుతుందంటే కర్మలో సమస్త జ్ఞానము ఇమిడి ఉంది కర్మలోనే, కర్మ ద్వారానే తెలుసుకోవటం. అంటే మనకి చెబుతారు కదా స్థూలం నుంచి సూక్ష్మానికని, స్థూ కర్మంతా స్థూలం, అందులో ఉండే సూక్ష్మం ఏమిటంటే జ్ఞానం ఒకటి. ఇకపోతే రెండో విషయం ఏమిటి అంటే కర్మ చేయటే చేస్తే ప్రయోజనం ఏమిటి, జ్ఞానం వస్తుంది. చేయకపోతే దోషమేమీ లేదు అంటే అతనికి వచ్చే అజ్ఞానం కూడా ఏమీ లేదు.
దోషం లేదు.
అంటే అతను అప్పటికే ఆ సిద్ధి పొంది ఉన్నాడు. జ్ఞానసిద్ధి పొందిన వాడికి ఇంకా ఆ విషయంగా జ్ఞానం కోసం కర్మ కానీ ఫలం కోసం కర్మ కానీ పోయినవాడు అంటే స్వీయం పోయినవాడు.
ఆ! హ్మ్.
నేననే వ్యక్తిత్వం పోయిన తర్వాత ఈ రెండు ఉండవు. ఇక జ్ఞానే అది అల్టిమేట్.
హ్మ్.
మనం సామాన్యులుగా మనం ఏం చేస్తాం, కర్మ చేసి ఫలాన్ని పొందుతాం.
హ్మ్.
ఈ ప్రపంచంలో కర్మ చేసి ఫలాన్ని పొందుతాం. ఉత్తమమైన సాధకుడు ఏం చేస్తాడంటే కర్మ ద్వారా జ్ఞానాన్ని పొందుతాడు. మనం కేవలం ఫలం మాత్రమే పొందుతాం, సుఖమో దుఃఖమో.
హ్మ్.
జ్ఞానం ఏం చేస్తాడంటే అందులో ఉన్న సూక్ష్మాంశమైన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. అది సాధనలు.
హ్మ్.
ఈ రెండు తేడా, సామాన్యుడికి మాన్యుడికి ఉన్న తేడా అది.
తేడా. సాధకి తేడా.
ఇకపోతే రెండోది ఏమిటి అంటే అది కూడా పొందిన తర్వాత ఇంకా అతనికి ఇంకా అడగవలసింది ఏముంది, అడగవలసింది లేనే లేదు.
ఏది లేదు. ఏమీ లేదు.
కాబట్టి కర్మ చేసి కర్మ ద్వారా వచ్చే సామాన్య ఫలము, కర్మ ద్వారా వచ్చే ఉత్తమ ఫలమైన జ్ఞానాన్ని అది కూడా అతనికి ఇంకా లేదు.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా లోపల లవలేశం కూడా కోరవలసింది కానీ పొందవలసింది కానీ పొందటానికి కర్తగానే లేని స్థితి జ్ఞాని స్థితి అని సద్గురుదేవులు మనకి ఇక్కడ వివరణ చేస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
సమస్త భూతాలే ఉన్నాయి అంటే ఒకటి ఈ ప్రపంచంలో కనపడే ఏ దృశ్య వస్తువైనా అంటూ పంచభూతాల నుంచి చివరికి పంచభూతాల్లో స్థూల ప్రయోజనం కానీ, పంచభూతాల నుంచి వచ్చే సూక్ష్మ ప్రయోజనమైన సిద్ధులు కానీ ఇంకా అతనికి కోరవలసింది లేదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఏం
ఇక్కడ ఒక ఈ మాట ముందుగా చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే అటు నుంచి తను కోరేది ఏమీ లేదు.
హ్మ్. ఏది లేదు.
రెండవ మాట ఆశ్రయం అంటే రావాల్సింది ఏమన్నా ఉంటేగా ఆశ్రయించుకోవటం.
హ్మ్. హుహుహు.
పొందవలసింది ఉందంటే పొందవలసింది ఉందంటే చేరతాం దగ్గరికి.
హ్మ్.
చేరుకోవాల్సింది ఉన్నా చేరతాం, ఏదీ లేదు.
చేరతాం. ఆ!
కాబట్టి అతను నుంచి ఈ పంచభూతాల నుంచి కానీ, పంచభూత నిర్మితమైన స్థూల ప్రపంచం నుంచి కానీ అతనికి వలసనది ఏదీ లేదు.
ఏమీ లేదు.
వలసనది, కావలసినది, పొందవలసినది ఏదీ లేదు. అందుకని అతనికి వలస లేదు, వలస వెళ్ళటమే లేదు, ఆ వలసే లేదు వారి దగ్గర.
ఆ! లేదింకా. హ్మ్.
అది జ్ఞాని యొక్క వైభవం.
వైభవం.
ఇది ఎందుకు ఈ మాట చెప్పారో తర్వాత చెబుదాం. జ్ఞానికి ఎట్లా ఉంటుందంటే తాను దేహాత్మ భావన దాటాడు.
లేదు. హ్మ్.
శరీరం నేను కాదు అంటాం అంటే ఏంటంటే రవి గారు, శరీర భావన దాటటం.
హ్మ్.
శరీర భావన దాటటము అంటే అర్థం ఏమిటి అంటే తేలిగ్గా ఇప్పుడు మనందరికీ దేహాత్మ భావనే అహంకారం అని అంటారు జ్ఞానులు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే పరమాత్మ దృష్టి నుంచి ఇవతలకు వస్తాడు, జీవబుద్ధిలోకి వస్తాడు.
హ్మ్. హ్మ్.
దైవ బుద్ధిలో నుంచి జీవబుద్ధిలోకి రావటానికి కారణం ఏమిటి అంటే జీవబుద్ధికి కారణం దేహాత్మ బుద్ధి.
ఆ!
అది దాటాడు కాబట్టి అతనికి ఇక వలసింది లేదు, కావాల్సింది ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండోది ఏమిటి అంటే ఇక్కడ తేలిగ్గా మనకు అర్థం కావాలి భగవద్గీత అంటే, దేహాత్మ బుద్ధి అంటే ఏమీ లేదు రవి గారు. ఫలాపేక్ష, కోరికే దేహబుద్ధి.
హ్మ్.
కోరిక ఉన్నంతసేపే, కోరికకి మరో పేరే దేహాత్మ బుద్ధి.
హ్మ్.
ఇప్పుడు ప్రతిసారి నాకు బట్టలు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు అది కావాలి అని నాకు నాకు అన్న పదప్రయోగం ఏం అక్కర్లేదు.
ఆ!
కావాలనేగా చేస్తున్నాం.
బలం.
ఎవరికి?
<chuckles> యాహ్!
ఇది దేహబుద్ధికేగా. అందుకని తేలిక ఒక మాటలో చెప్పాలి అంటే దేహాత్మ బుద్ధి అని ప్రత్యేకమైన పదప్రయోగం చేయకుండా దాని ఒక మాటలో కోరిక, కోరిక కీవర్డ్ అన్న కీ, కీ అంటే తాళం ఎక్కడుంది, చెవి, తాళం చెవి.
కీవర్డ్. ఆ!
ఏమిటి అంటే కోరిక అనే దాంట్లో సమస్త వేదాంతము, సమస్త ప్రయాణము, ప్రయోజనం కూడా అందులోనే ఉంది.
హ్మ్.
కీవర్డ్ అంటారు ఈ మెడికల్ టెర్మినాలజీలో, కీవర్డ్ అంటారు.
హ్మ్.
అట్లా మామూలుగా అయితే కీ
కీ. <chuckles>
అంటే అందులో ఉండే రహస్యం అక్కడే ఉంది.
రహస్యం. హ్మ్.
కోరిక అనే మాట ఏం చేస్తుంది అంటే, కోరిక దేహాత్మ భావన వేరు కాదు రవి గారు.
వేరు కాదు.
తేలిగ్గా అర్థం చేసుకోవటం అంటే మీకు కోరిక దాటండి అంటే ఏమిటి ప్రయోజనం?
హ్మ్.
కోరిక దాటితే అంటే మీకు దైవము, నేను దైవము అని అనుకోక్కర్లేదు, దైవీ స్థితి లభిస్తుంది.
హ్మ్. దేహాత్మ. ఆ! అబ్బా!
కోరిక దాటండి అంటే దేహాత్మ బుద్ధిని దాటండి అని.
హ్మ్.
నా కోరికల గురించి చెప్పకుండా కోరిక దాటండి కోరిక దాటండి అని చెప్పకుండా జ్ఞానులు ఏం చేస్తారంటే, జ్ఞాని బోధ ఎట్లా ఉంటుందంటే, మీరు కోరిక దాటండి అన్నారనుకోండి, కోరిక లేకపోతే ఎట్టండి అన్న ప్రశ్న వస్తుంది. దేహాత్మ బుద్ధి దాటండి అంటారు. దేహాత్మ బుద్ధి దాటండి అంటే దేహం కోసం పదే పదే ఆ మనసు కోరుకునేవి ఏవైతే లక్షణాలు ఉన్నాయో దాన్ని దాటండి. దీనికోసం ఎక్కువ ప్రాముఖ్యత దానికి, దానికి ఎంత కావాలో అంత ఇవ్వండి.
ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇవ్వండి, దానికే ఎక్కువ పాటుపడకండి. అది ఆ దృష్టి దృష్టి దేహాత్మ బుద్ధి దాటటం అన్నా, కోరికను దాటటం అన్నా, పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటం అన్నా, వేదాంతమన్నా ఒకటే రవి గారు. ఒక చోట కోరిక అన్న పదం వాడతారు, ఇంకొక చోట తేలిక. ఇప్పుడు మనకేముంది చెప్పండి? భయం, దుఃఖం. ఈ లోకమంతా భయము దుఃఖమే ఉంది.
దుఃఖమే.
దుఃఖానికి కారణం ఏమిటి అంటే కోరిక. ఇప్పుడు మనందరం ఏం అడుగుతామంటే ఈ దుఃఖం ఎలా పోతుందని అడుగుతాం, కానీ కోరిక గురించి అడగం.
అదే
అందుకని ఏం చేస్తారు జ్ఞాని ఏం చేస్తారంటే నీకు తెలిసిన మాటల్లోనే దుఃఖాన్ని ఎలా దాటాలి అంటే దుఃఖానికి కారణమైన కారణాన్ని చిన్నగా మనసులో ఉంచి దాని వైపు ప్రేరేపిస్తున్న మనోప్రేరణ నుంచి అర్థం చేసుకొని తప్పుకోండి అంటారు. అలా అయినా కూడా అది కూడా జ్ఞానం వైపు వెళ్ళటమే, నన్ను నేను తెలుసుకోవటమే. దుఃఖం నుంచి బయటపడే ప్రయత్నం పేరే నన్ను నేను తెలుసుకోవటం రవి గారు. అసలు నేనెవరు అన్నది ఉంటే ఏదో కాదు, ఒక మాటలో చెప్పాలంటే దుఃఖమే నేనన్నది కల్పిస్తుంది, దుఃఖమే నేను కల్పిస్తుంది. మనందరం చూడండి, నాకు ఈ కష్టాలు ఏమిటి అంటాం. నా అన్న దేనికి వాడుతున్నాం? కష్టాన్ని గురించి మాట్లాడుతాం.
కష్టానికే
కష్టం అంటే దుఃఖమే కదా. ఇక్కడ దుఃఖాన్నే నా అని అంటున్నాం, కానీ దుఃఖం లేని నా ఉండదు చూడండి.
లేదు.
నా సుఖము, నా దుఃఖము, ఈ సుఖ దుఃఖాలు ఏం చేస్తాయంటే నేను లేని స్థితికి నేను అన్న ఒక అపార్థ భావాన్ని, ఒక ఉనికిని కల్పిస్తాయి మనసుకి. ఇంకా మీకు ఒక మాట చెబుతా, భగవాను జపం చేసేవాడిని చూడండి, నేనెవరో చూడండి, లేదా చేస్తున్న వాడిని చూడండి, చూసేవాడిని చూడండి అంటారు. ఇది మామూలు మాటల్లో కూడా మనం చెప్పుకోవచ్చు.
అవును, చేసాము చెప్పుకోండి.
నేనెవరో తెలుసుకోవటం అంటే ఏంటంటే తెలుసు రవి గారు, తేలిగ్గా చెప్పాలి అంటే నేను అన్నది ఒకటి మనసు, నేను అన్నది దుఃఖమే, నేను అన్నది భయమే. తేలిగ్గా ఒక మాటలో చెప్పాలి అంటే నేనెవరో తెలుసుకోవటం ఎందువల్ల అంటే మనసులో భయం చేతనే ఆ ప్రశ్న వస్తుంది, దుఃఖం చేతనే ప్రశ్న వస్తుంది.
వస్తుంది.
ఇక్కడ ఏం చేయాలంటే నేనెవరు తెలుసుకోవాలి అంటే తేలిక సాధన ఏమిటంటే దుఃఖానికి భయానికి కారణం అర్థం చేసుకోండి, నేనెవరో తెలుస్తుంది ఒకటి. తర్వాత జ్ఞానులందరూ కూడా నేనెవరో తెలుసుకోవటం అని ఎందుకు చెబుతున్నారు, చూసేవాడిని చూడండి అని ఎందుకు చెబుతున్నారు అంటే మీరు లోపల ప్రయాణం చేసి వెళితే నిజంగా అట్లాంటి వస్తువే కనపడదు. అసలు నేను అన్న వస్తువుకి ఉనికే లేదు అని తెలుసుకోవడానికి తెలుసుకోవటమే తప్పితే అక్కడికి వెళ్ళాక నేనెవరో తెలుస్తుందని కాదు, నేను లేనని తెలియటానికే నేను తెలుసుకోవటం.
లేదు.
దుఃఖం లేదు అని తెలియటానికి దుఃఖాన్ని ప్రశ్నిస్తూ దుఃఖాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నం చేయాలి. రవి గారు, సామాన్యమైన మనలాంటి సాధకులకి నేనెవరిని ప్రశ్న వేసుకోవటం, సాధన చేయటం ఎంత గొప్పదో, దుఃఖాన్ని చక్కగా పరిశీలించి విశ్లేషించి అవగాహన చేసుకోవటం కూడా తను తాను తెలుసుకోవటం. దుఃఖ స్పర్శే నేనుగా ఉంది. నేను అనే ఎంటిటీకి కారణం దుఃఖమే.
దుఃఖమే.
దుఃఖమే నేనుగా ఉంది కానీ దుఃఖం కాక నేనంటూ ఒక ఉనికి లేదు రవి గారు.
లేదు. లేదు.
భయము దుఃఖము వేరు కాదు.
బావుంది.
భయము దుఃఖము వేరు కాదన్నీ ఒకటే పదాలు.
పేరు కాదు.
దేనికి అది ఉందో ఒక ఒక ము ఒక ముఖం అయితే మరో ముఖం అది. ఇది దీన్ని విడిగా కూడా చేసుకో.
అబ్బా! చాలా చాలా బావుంది. ఆ!
ఆ మనోకథా చిత్రం ఊరికే మామూలు మాటలుగా ఉంది. నేను లోపల ఏదో ప్రొ ప్రొడ్యూసరు, డైరెక్టరు, నా హీరో హీరోయిన్ ఇవన్నీ చెప్పా కానీ నిజంగా అదంతా ఏంటో తెలుసా రవి గారు?
హ్మ్.
సినిమా ఎందుకు తీస్తారు?
హుహుహు.
మీరు ఎంటర్టైన్మెంట్ అంటారు కదా.
హ్మ్.
సినిమా అంటే ఎందుకంటే సినిమా అనేది ఒక వినోదము.
అంతే ఎంటర్‌టైన్‌మెంట్. ఎంటర్‌టైన్‌మెంట్. వినోదం.
సినిమా అంటే
ఆ! వినోదం.
వినోదమేగా.
ఆ!
ఒక దుఃఖభరితమైన సినిమా ఉంది.
ఆ!
ఉదాహరణకి చిల్లర దేవుళ్ళు అనే సినిమా.
ఆ!
ఉదాహరణకి మనిషి రోడ్డున పడ్డాడు, అట్లానే ఓ సీత కథ, తూర్పు పడమర.
ఆ! ఆ!
ఇవి సినిమానే వినోదమైతే మీరు వెళ్ళి ఏడు చూస్తున్నారంటే సినిమా వినోదం ఎందుకు అయింది?
ఆ! ఆ! <chuckles>
వినోదము అంటే సంతోషాన్ని ఇవ్వాలిగా.
ఆ!
అందులో జోక్ ఉండాలి, లేదా నిన్ను సంతోషపెట్టేది ఏదన్నా ఒక ఫైటింగ్ ఉండాలి, లేదా హాస్యం ఉండాలి.
హ్మ్.
నవరసాల్లో ఏదో ఒకటి ఉండాలి.
హ్మ్.
కానీ నవరసాల్లో కేవలం దుఃఖమే ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకి మరో చరిత్ర అనే ఒక సినిమా ఉంది, కమల్ హాసన్ గారును సరిత.
హ్మ్.
దుఃఖమే, చివరికి ఇద్దరు చచ్చిపోతారు పాపం.
హ్మ్.
అది మరి ఇద్దరు ఏడ్చుకుంటూ రావటం వినోదం ఎలా అయింది రవి గారు?
హ్మ్. ఆ! <chuckles>
ఇక్కడ వినోదం అనే మాటకు అర్థం ఏమిటి అంటే ఆ రెండు మూడు గంటలు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. మిమ్మల్ని మీరు మర్చిపోవటం నిజమైన వినోదము. వినోదం ఎక్కడుంది అంటే మిమ్మల్ని మీరు ఒక క్షణం మర్చిపోతేనే సినిమా హాల్లో అది నవరసాల్లో ఏ రసమైనా ఆ మూడు గంటలు మిమ్మల్ని మీరు మర్చిపోయే స్థితికి తీసుకురావటం పేరే వినోదం. అదే ఈ ఈ వ్యసనాల్లో కూడా అదే జరుగుతుంది.
హ్మ్.
వ్యసనాల్లో కూడా తను తాను మర్చిపోతున్నాడు. తన కష్టాలు, తన సుఖాలు, తన కుటుంబం అన్నీ మర్చిపోతున్నాడు.
హ్మ్.
అందుకని దాన్ని వినోదము. వ్యసనం ఎందుకు అయింది అంటే పూర్తిగా తను తాను అసలు చూసుకునే పరిస్థితి కూడా పోయింది కాబట్టి వ్యసనం అయింది.
పోయింది. వ్యసనమయింది.
అదే ఒకవేళ తను తాను లేని స్థితిని చూడగలిగితే ఆ వినోదం ఏమవుతుందంటే అపరిమితమైన ఆనంద స్థితి, శివానంద స్థితి, శివస్థితి, అదే శివానందము.
ఆ!
అట్లాంటి స్థితికి ఈ మనసు చేరుకుంటుంది.
అబ్బా!
వినోదం అనే మాట, సినిమా వినోదము అంటే ఏ వినోదమైనా వినోదంలో నవరసాల్లో దుఃఖమే ఉన్నా మూడు గంటల్లో ఎందుకు వినోదమైంది అంటే ఆ మూడు గంటలు తను తాను తెలియకుండా పోతున్నాడు.
ఆ! నన్ను నేను మర్చిపో హ్మ్.
వినోదం యొక్క ముఖ్య ఉద్దేశం అది.
అది. హ్మ్.
అలా మనోకథా చిత్రం పేరుతో నేను ఈ మనోకథా చిత్రంలో నిజంగా అర్థం చేసుకుంటే లోపలికి వెళ్ళి చూసుకుంటే జపించేవాడిని చూడు, జపం చేసేది ఎవరు చెప్పరండి రవి గారు?
హ్మ్. హ్మ్.
మనసు.
మనసు.
నిజంగా లోపలికి వెళ్ళి చూస్తే మనసు లేదని తెలుస్తుంది.
లేదని తెలుస్తుంది.
మనసు లేదని తెలియటమే నేను లేదని తెలియటం, నేను లేదని తెలియటమే దుఃఖం లేదని తెలియటం, దుఃఖం లేదని తెలియటం, భయం లేదని తెలియటమే ఈశ్వరుడు ఉన్నాడు దానికి నేను యొక్క స్వరూపానికి పూర్ణమైన ప్రమాణం అక్కడ తెలుస్తుంది.
ఆ! హ్మ్.
అదే మనోకథా చిత్రం. కానీ అది ఇప్పుడు అర్థం కాదు.
హ్మ్.
ఒక పరిణితి లోపలికి వెళ్ళి చూశాక దాంట్లో ఇక్కడ జ్ఞాని మనసుని గురువు గారు ఇక్కడ ఎలా ఉంటుంది, అతనికి ఏం లేదు.
హ్మ్.
ఇక మమతతో రక్షించుకోడు. ఎందుకు మమత దేనికి?
హ్మ్.
మమతానురాగాలు మనసుకే.
ఆ!
మనసు పోయిన వాడికి రక్షించిన రక్షణ అనే మాట ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
నిజమైన రక్షణ అక్కడే వస్తుంది.
ఆ!
అది స్వీయ రక్షణ కాదు, ఒక అద్భుతమైన స్థితి అది.
<chuckles> ఆ!
రక్షకుడు అవుతాడు తానే.
హ్మ్.
రక్షకుడు అంటే అర్థం ఏమిటి అంటే ఎటువంటి భయం లేని, దేని నుంచి, ఎవరి నుంచి, ఎక్కడ నుంచి, అసలు నిజమైన వరం అది.
హ్మ్. ఆ!
చాలామంది రాక్షసులు ఎవరి నుంచి భయం భయం మరణం లేకుండా చేయండి అంటారు.
హ్మ్.
కానీ చివరికి అసలు మరణ భయం అంతా తన నుంచి తనకి.
ఆ!
నేనున్నంతసేపే మరణ భయమైనా జనన భయమైనా అది ఎవరు అడగట్లే ఈశ్వరుణ్ణి. అట్లా అడిగిన వాడు జ్ఞాని భక్తుడు, అట్లా అడగని వాడు అసురుడు.
<chuckles> ఓహ్! హ్మ్.
సురులేమో నేనెవరో చెప్పండి అని అడుగుతాడు, అసురుడేమో నన్ను రక్షించమని అడుగుతాడు.
హ్మ్. ఆ!
ఇంతే తేడా జ్ఞానానికి అజ్ఞానానికి.
యాహ్!
మన ఇద్దరు మనలో కూడా ఇద్దరు ఉన్నారు సురాసురులు.
ఆ! <chuckles>
అసురుడు ఏం చేస్తాడు అంటే తన్ను తాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు. మనలో ఉండే సురుడు ఏం చేస్తాడు అంటే అంటే దేవత నేను లేనని తెలుసుకుంటాడు.
ఆ!
దేవత అంటే తాను లేనని తెలుసుకోవటం, రాక్షసుడు అంటే తను మాత్రమే ఉన్నాడని తెలుసుకోవటం.
తెలుసు. హ్మ్.
ఇంతే, ఈ రెండే తేడా.
తే
ఇవన్నీ ఇంత పాటలు ఎందుకు పడుతున్నావు, ఇంత పనులు ఎందుకు చేస్తున్నావు అంటే సంతోషం కోసం.
<chuckles> హ్మ్.
మనలోనే సంతోషం ఉందంటే ఈ కర్మ వైపు ఎందుకు చూస్తాడు?
లేదు.
చెయ్యొద్దని కాదు, దానికోసమే కర్మ చేయడు, దానికోసమే కర్మ చేయడు.
ఆ! ఆ! దానికోసమే. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక సినిమా తీసేవాడు మన వినోదం కోసం కానీ తను తనకు డబ్బు మాత్రమే కావాలి, తనకి వినోదం కాదు. తను ఎందుకు తను తీసుకొని తను చూస్తాడా సినిమా?
ఆ! <chuckles> కాదు.
ఒక ప్రొడ్యూసరు తన కోసం వినోదం కోసం తీయట్లా, తనకు ఇంకోటి ఏదో ఒకటి తన్ని దాని నుంచి మన వినోదం కోసం, మన వినోదంతో మన నుంచి ఒకటి సాధిస్తున్నాడు, మనం అతని తెలివితేటల్లో నుంచి మన వినోదాన్ని అంది అంటే పరస్పరము కూడా కర్మ అందుకే చేస్తున్నాం.
హ్మ్. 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 అంతే. ఆ!
కానీ లోపలే అది ఉన్నప్పుడు, స్వీయమే సర్వము అయినప్పుడు ఇంకా మమత అనురాగాలు ఇటువైపు ఉండవు.
లేవు. హ్మ్.
ఇటువైపు ఎప్పుడైతే లేవో శరీరం వైపు కూడా దృష్టి ఉండదు కదా.
హ్మ్.
ఇప్పుడు నాకు సినిమా చూడాలనిపిస్తే ఈ దేహంతో పని, సినిమా చూడాలని కోరికే లేకపోతే దేహంతో నాకు పనే ఉంటుంది.
హ్మ్. లేదు. హ్మ్.
ఇక దేహంతో పని లేనప్పుడు మనసుతో ఏం పని ఉంటుంది?
ఆ!
మనసుకు ఎప్పుడు పని దేహంతో అంటే బయట ఉంది అని అనుకున్నప్పుడు.
హ్మ్.
ఒకవేళ మనసుకు లోపలే ఉంది అని అర్థమైనప్పుడు, తనే అది అయినప్పుడు మనసు కదలదు, ఇక తాను అదిగానే ఉండిపోతుంది.
ఆ!
ఇది జ్ఞానం యొక్క రహస్యం. లోటు పాటు,
<chuckles>
లోటు పాటు, పాటు పట్టము.
పాటు.
పాటు అనేది అంటే, పాటు అంటే ప్రయత్నం.
ప్రయత్నం.
లోటు ఉంటేనే కదా మీతో అసలు లేముందేమో చూసుకో,
హ్మ్.
అప్పుడు కలిమితో పని ఉండదు.
లేదింక. <chuckles>
లేమి ఉన్నప్పుడేగా కలిమి, లేమి లేదు అని తెలిసిన వాడికి.
ఆ!
అంతకైతే యువతలంతా ప్రయోజనాలకి అనేకం ఉన్నాయి, లోపల ప్రయోజనం కాదు, ప్రయోజనం కూడా ఏం లేదు.
హ్మ్. సరే.
ఏది లేని ఒక అద్భుతమైన స్వీయమే అది.
హుహుహు. ఆ!
అన్నీ అందులోనే ఉంది, దాని నుంచే అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
దాని నుంచి ఇతరానికి ఉంది కానీ దాని నుంచి దానికి ఏది లేదు.
దానికి దానికి ఏది లేదు.
పండు నుంచి పండుకు ఆకలి ఉందా, పండు నుంచి పండుకు రుచి ఉందా, పండు నుంచి పండుకు మరి ఏది లేదు కదా.
హ్మ్.
అట్లా నేను అనేది ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి ఈ ఈ వాటి బోధలో.
హ్మ్. హ్మ్.
ఒకటి, దాని నుంచి తను పొందేది కానీ
హ్మ్.
దానికోసం తను చేయటం కానీ.
ఆ!
అందుకనే జ్ఞానం వస్తే నేను నా వల్ల ప్రయోజనం ఉంటుందా అని అడుగుతారు జ్ఞానుల్ని, భగవాన్ కూడా అడుగుతారు, నా వల్ల ఇతరులకు ప్రయోజనం ఉంటుందా అని.
హ్మ్. ఆ!
ఇతరులు ఉన్నంత వరకే, ఇతరుల నుంచి నీకు కానీ నీ నుంచి ఇతరానికి కానీ, ఈ రెండు లాభ రెండు ఉన్నాయి ఈ వాటి బోధలో.
హ్మ్. బా
ఒకటి, జ్ఞానికి ఇతరుల నుంచి తనకి కానీ, మళ్ళా తనకి ఇతరులు లేరు కదా, ఇతరులకి తన నుంచి అని, తనే లేనప్పుడు తనకి ఇతరులు లేరు, ఇతరులకి తన నుంచి కానీ ఇతరులు లేనప్పుడు తన అటు కాదు రవి గారు, వేరే ఏది లేనప్పుడు నేను ఎవరికి చేస్తా?
హ్మ్. ఇంకేది చేయాలి.
సరే, నేనే లేనప్పుడు నాకు ఇతరులు ఎలా ఉంటారు?
హ్మ్.
నేనుండి ఇతరులు లేకపోయినా, ఇతరులుండి నేను లేకపోయినా ఏమన్నా అక్కడ కర్మ ఉందా?
లేదింకా. హుహు.
మీరుండి నేను లేకపోయినా
<chuckles> అవును స్వామి.
అంటారు కదా.
అవును.
ఇప్పుడు ఆయన లేకపోతే ఇంటికి వెళ్ళి ఏం చేస్తావురా అంటారు.
చేస్తారంట. అవును.
ఉండాలి కదా అక్కడ.
ఆయన ఉంటే కదా నువ్వు వెళ్ళేది కదా.
ఆ!
ఇకపోతే అక్కడ ఎవరైనా ఉంటే కదా నీ దగ్గరికి రావటానికి అని అటువైపు నుంచి చెబుతారు.
ఆ! అంతే మాట్లాడతారు.
ఇక్కడ జ్ఞానికి, ఇక్కడ ఈ బోధలో పరమాత్మ చెబుతున్న బోధలో గురువుగారు ఏం చెబుతున్నారంటే జ్ఞానికి రెండు పోతున్నాయి.
హ్మ్.
ఒకటి ఇతరుల నుంచి తనకి, ఒక స్థాయికి వెళ్ళాక నేను ఎవరి వల్ల నా వల్ల ఇతరులకు మేలు జరుగు, ఇద్దరు రెండు రకాలుగా ఆలోచిస్తాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచం నుంచి ఏం పొందుతాను అది స్వార్థం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఎదిగిన వాడు ఏం చేస్తాడంటే నేను నుంచి నా వల్ల మేలు ఏమన్నా జరుగుతుందా, ఇదే జిడ్డు కృష్ణమూర్తి గారిని అడిగారు, సమాజానికి నేను రుణం ఎలా తీర్చుకోవాలి అని.
ఆ! ఆ!
శ్రీ కృష్ణమూర్తి గారు ఏం చెప్పారంటే, సమాజం నీకు భిన్నమైందా అని, నువ్వే అనేకమయ్యావు కదా.
హ్మ్. ఆ!
అద్భుతమైన మాట రవి గారు, అది అంతిమ వాక్యం, అది అంతిమ సత్యం, అది ఉపనిషత్తు వాక్యం.
అవును. బావుంది. హ్మ్. హ్మ్.
అది సమాజానికి నుంచి నువ్వు భిన్నమైతేనే, నీ నుంచి సమాజం, నువ్వు సమాజం వేరు వేరా, అప్పుడు కదా రుణం అనేది.
హ్మ్. ఆ! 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 అంతే రుణం.
ఇక రెండు రకాలుగా ఉన్నాం మనం. ఉంటే పరహితం కోసం లేదా స్వార్థం కోసం.
హ్మ్. హ్మ్.
పరహితము స్వార్థము రెండేగా మనకున్నవి.
హ్మ్.
మీ నుంచి నాకేం వస్తుంది? ఇప్పుడు అదేదో చెప్పారుగా, మీరు వస్తే ఏం తెచ్చారు, నేను వస్తే ఏమిస్తారు అన్నది ఒకటి.
హ్మ్. <chuckles> ఏంటి? <chuckles>
నేను ఎంతవరకు ఈ సమాజానికి ఏం చేస్తాను, కొంచెం ఎదిగింది, అది కూడా దాటింది.
ఆ! ఆ!
మూడు ఇక్కడ భగవాన్ పరమాత్మ చెప్పిన మాటని గురువుగారు చెబుతున్నారు.
బా
జ్ఞాని మనసు ఎలా ఉంటుంది అంటే, భగవాన్ దగ్గరికి వెళ్ళేవారు అడిగారు, స్వామి నాకు ఎప్పుడు జ్ఞానం కలుగుతుంది అని. నేను భగవాన్ని అయితే నాకు ఇతరులు లేరు
హ్మ్.
కాబట్టి చెప్పటానికి ఏం లేదు. ఒకవేళ నేను మీలాంటి వాడినే అయితే చెప్పడానికి కూడా నాకు లేదు, నేను నువ్వు ఒకటి కాబట్టి నా నుంచి నువ్వేం కోరకు. రెండు లేవు.
లేవు.
ఒక జ్ఞానికి అజ్ఞానులు కనపడరు రవి గారు.
<chuckles> హ్మ్.
అజ్ఞానికే జ్ఞాని కనపడతాడు, జ్ఞానికి అజ్ఞాని ఎప్పుడు కనపడ్డు.
ఓహోహో! కనపడ్డా. హ్మ్.
అట్లానా?
ఆ!
భగవంతుడికి భక్తులు లేరు, భక్తులకి భగవంతుడు ఉన్నాడు అని పెద్దలు చెబుతారు, జ్ఞానులు చెప్పే మాట అది.
బావుంది. బావుంది. బావుంది.
చూడండి, మీకు ఆలోచిస్తే అర్థం.
అవును స్వామి.
రెండు రకాలు. మనము మన మొదటి స్థాయిలో మనలాంటి సామాన్యుడికి మనసుకి, సామాన్యమైన మనసుకి ఇతరుల నుంచి ఏమొస్తుందని ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్.
కొద్దిగా కొద్దిగా కొంత సత్వగుణం వచ్చిన తర్వాత ఆ మనసు ఇతరులకి ఏం చేస్తుంది అని ఆలోచిస్తుంది.
ఆలోచిస్తుంది.
జ్ఞానం పొంద జ్ఞానం వచ్చిన తర్వాత ఇతరులు లేరు తాను లేరు అన్నాక తన నుంచి ఇతరులకు కానీ ఇతరుల నుంచి తనకు కానీ, అందుకనే మమత పోతుంది. మమత అంటే రెండు రెండు స్థాయిలు, తన నుంచి ఇతరులకు కానీ ఇతరుల నుంచి తనకు కానీ, ఇట్లా పరస్పరము లేదు, పరస్పరము లేదు, అద్వైతము లేదు, ద్వైతము లేదు.
హ్మ్. ఆ! తనకాయ. ఏ ఆ! అబ్బా!
ఒక అద్భుతమైన స్థితి రవి గారు.
హ్మ్.
భార్యాభర్తలు నిద్రపోయారు.
హ్మ్.
ఆ నిద్ర నుంచి పరస్పరము ఉభయులకి పొందిన లాభం.
<chuckles>
ఈ నిద్ర వల్ల భార్యకి, భార్య నిద్రలో భర్తకి ఏమన్నా ఉందా?
హ్మ్.
ఒకవేళ లేచుంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఏమైనా ఉంటుందేమో.
ఉంటుంది.
ఇద్దరూ పోయిన వాళ్ళకి ఇద్దరి నుంచి ఇద్దరూ లేరు, అక్కడ ప్రయోజనము లేదు, ఇద్దరు నిద్రపోయారు.
లేదు. ఆ!
నష్టం ఏమైనా ఉందంటే లేచున్న వాడికి ఇవన్నీ, నిద్రపోయిన వాడికి లాభ నష్టాల మాటే లేదు.
ఏం లేదు. ఆ! హ్మ్. లేదు.
ఒక్క మెలకు ఉంటే మాత్రం లాభ నష్టాల ప్రశ్న వస్తుంది.
వస్తాయి.
ఇదే నిన్న నేను చెప్పింది.
బాబా!
అట్లా జ్ఞాని ఎలా ఉంటాడు అంటే దాటిన వాడు అయి ఉంటాడు అని.
ఆ!
ఆ మొట్టమొదటి లైన్ చదవండి, పరమాత్మ ఏం చెప్పారో
స్వామి, ఆత్మజ్ఞానికి ప్రపంచమున కర్మ చేయుటచే ప్రయోజనం కానీ,
అది ప్రయోజనము అంటే ఇతరులు ఉండాలి.
ఆ! చేయకపోవటం వల్ల దోషం గాని, <chuckles> ఆ!
దోషం అంటే తను లేడు, ప్రయోజనము అంటే ఇతరులకు కానీ పోనీ తనకు కానీ, దోషము అంటే తనకు కానీ ఇతరులకు కానీ, రెండు పోయిన ఇతరము తను, తనుంటేనే ఇతరము ఉంది.
హ్మ్. గాని. ఆ!
ఇతరము అనేది ఒకటి అంటంలోనే రెండు ఉన్నాయి రవి గారు.
హ్మ్.
అది పోయినవాడే జ్ఞాని అని పరమాత్మ చెప్పిన వారికి చెప్పిన దానికి సద్గురువులు మంచి బోధనిచ్చారు.
బా! ఆ!
శ్రీ శివానంద పాదార్పణమస్తు. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. కృష్ణం ముందే జగద్గురు. భారత్ మాతాకు జై.